Revanth Reddy గారి నియోజకవర్గంలో ఆయన సొంత కార్యకర్తలే, నిజానికి చెప్పుకోవాలంటే ఆయన సొంత కార్యకర్తలే అతనికి ఎదురు తిరిగే పరిస్థితి. కొడంగల్ చూసుకుంటే మిత్రులారా, పూర్తి స్థాయిలో పట్నం నరేందర్ రెడ్డి యొక్క ఆయన పార్టీలో చేరిన సందర్భం మనకు అవపడతా ఉంది. నిజానికి ఆ ముచ్చట ఈరోజు Revanth రెడ్డికి గుండెల మీద దన్నట్టు అయింది. వ్యవహారం చూసుకుంటే తెలంగాణ సమాజం Revanth రెడ్డి గురించి తెలుసుకోవాలి. ఈరోజు పూర్తి స్థాయిలో Revanth రెడ్డి గురించి తెలుసుకోవాలి. అసలు ఆయన చేసే పనేందో, సొంత కొడంగల్ నియోజకవర్గం అబ్బా, సొంత కొడంగల్ నియోజకవర్గ ప్రజలే అందులోకి వెళ్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలోకి. మొదలుగా Revanth రెడ్డి ఫోన్ ట్యాపింగ్లు, ఈ బనకచర్ల ముచ్చట్ల పరిచి వదిలిపెట్టుకుంటే తన సొంత నియోజకవర్గం ఉన్న కార్యకర్తల్ని కాపాడుకోలేకపోతుండు. ఇది ఇజ్జత్ పోయే వ్యవహారము, మళ్ళీ Revanth రెడ్డి గుండెల మీద దన్నే వ్యవహారము. ఒకసారి పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న కాంగ్రెస్ కార్యకర్తల్ని బీఆర్ఎస్ కండువా కప్పి బీఆర్ఎస్లోకి చేర్పించడం జరిగింది. ఒకసారి చూసుకుంటే ఈరోజు కొడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండలంలో గోపబస్లాబాద్ మరియు దుద్యాల మండల కుదురుమల్ల గ్రామాల నుండి 100 మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బీఆర్ఎస్ పార్టీలోకి గులాబీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. ఇక ముచ్చటి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కాంగ్రెస్ కార్యకర్తలను పెద్ద హోర్డింగ్ పెట్టింది, 100 మందికి పైగా, 100 మంది పెట్టింది. కానీ మాకు తెలిసిన సమాచారం మేరకు 100 మందికి పైగా కాంగ్రెస్ కార్యకర్తలు ఏవైతే Revanth రెడ్డి గెలవాలి, మా యొక్క గ్రామం నుంచి వచ్చిన బిడ్డ ఈరోజు సీఎం కావాలనుకుంటూ ఎవరైతే పాటలు పడ్డారో ఆ యొక్క కార్యకర్తలే ఆయనకి ఈరోజు ఎదురు తిరిగిండ్రు. ఆయన గుండెల మీద గుద్దే వ్యవహారం చేసిర్రు. నిజానికి తెలుసుకుంటే Revanth రెడ్డికి దగ్గర పడిందని చెప్పుకోవాలి. ఒక ముచ్చట పరంగా చెప్పుకుంటే Revanth రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయి. ఆయన చేసే కథనాలు, ఆయన చేసే ప్రయత్నాలు మళ్ళీ ఆయనకు తిరిగి కొట్టే విధంగా ఆయన ఇన్ని రోజులుగా కష్టపడే వ్యవహారం అంతా మొదలు కొడంగల్ నుంచి Revanth రెడ్డి అంటాడు కదా, ఇంకో 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా, ఇంకో 20 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా, కల్వకుంట్ల ఫ్యామిలీ లేకుండా చేస్తా, రాష్ట్ర ప్రజల్ని సంపుకొని పోతా, రాష్ట్ర రైతులను నడ్డి విరుచుకుంటూ పోతా అని చెప్పుకున్న ముఖ్యమంత్రి Revanth రెడ్డి మరోసారి గెలవాలి అంటే నియోజకవర్గం చక్కగా ఉండాల. ఎవరైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు, గూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీసినట్టు ఉంది వ్యవహారం ఇక్కడ. ఆయన సొంత నియోజకవర్గ కార్యకర్తలే కాపాడుకుంటలేడు. ఎన్నిసార్లు చూస్తున్నాం పట్నం నరేందర్ రెడ్డి అక్కడ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి ఎంత ఉత్సాహం చూపెడుతున్నారంటే కాంగ్రెస్ కట్టెల కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెసే రావాలా, బీఆర్ఎస్ పార్టీ పోవాలా అనుకుంటూ పట్నం నరేందర్ రెడ్డి గారు ఆడ అభివృద్ధి చేసినా కూడా Revanth రెడ్డి కోరుకున్న ప్రజలు, Revanth రెడ్డి కోసం చేతులు మెడలు కోసుకునే కార్యకర్తలు ఉండే ఆడ దౌలతాబాద్లో కావచ్చు, కొడంగల్లో కావచ్చు, పులిగుంటి చెర్లదండ కావచ్చు, అన్ని చోటు పక్కన ఎక్కడ చూసుకున్నా కొడంగల్ ఏరియాలో మొత్తం చూసుకున్నా కూడా Revanth రెడ్డి కోసం ప్రాణం ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు. అసుంటిది ఆ కార్యకర్తలందరూ ఈరోజు ఎటుపోయిర్రు? బీఆర్ఎస్ పార్టీలకు పోతా ఉన్నారు. ఇది Revanth రెడ్డి గుర్తిస్తలేడు దీన్ని. ఆయన డబ్బే కావాలి, పొద్దున్న లేచిన డబ్బు వ్యవహారాలే కావాలి, గత ప్రభుత్వం పైన ఎట్లా దుమ్మేద్దాం. ఆయన ప్రజెంటు సంపాదించుకునే మీద ఉన్న సోయి రాష్ట్ర ప్రజలపైన 1% కూడా లేదు, 1% కూడా లేని పరిస్థితి. కానీ ఇక్కడ Revanth రెడ్డి మళ్ళీ భవిష్యత్తులో ఆ మూల నుంచి పోటీ చేయాలన్నా ఆయనకు కింద పిల్లరే లేదు, బేస్మెంటే లేదు, ఊసిపోయిందంతా. Revanth రెడ్డికి తీరని లోటు, Revanth రెడ్డి గుండెల మీద ఎగిరిదన్నిన సొంత కార్యకర్తలు, ఇవన్నీ Revanth రెడ్డి ఇంకా ఊహించలే. ఆయన కళ్ళ దాకా పోలే ఈ ముచ్చట, ఆయన చెవుల దాకా వినబడలే. రాబోయే రోజుల్లో ఇక్కడ వార్డు మెంబర్ నిలబడి కంటెస్ట్ చేయాలన్నా కూడా ఆయనకు లేదు, 1% ఓటు కూడా పడదు. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న నలుగురు ఓట్లేసే తప్ప ఆయనకు అసలు ఏం సంబంధం లేకుండా అయిపోయింది. ఆడ వ్యవహారం ఆయనకు సపోర్ట్ లేకుండా అయిపోయింది, ఆడ పిల్లర్ లేకుండా అయిపోయింది. కాంగ్రెస్ కార్యకర్తలే రాబోయే రోజుల్లో కొడంగల్ లేకుండా పోతారు. మరి వారిపైన అంతా ఇంత అన్యాయం చేసిన ముఖ్యమంత్రి Revanth రెడ్డి 2000 ఎకరాలు గ్రీన్ ఫార్మా పేరుతోటి విషపూరితమైన ఫార్మాను తెచ్చి బంజారా బిడ్డలని ఇష్టానుసారంగా అన్నాదమ్ములు ఇద్దరు, అటు తిరుపతి రెడ్డి ఇటు Revanth రెడ్డి, అధికారికంగా వారిని ఇష్టానుసారంగా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు కూడా ఇంత బెటాలియన్ దిగలే నాకు తెలిసి, అంతమందిని పంపించి, మామూలు మంది అది, చాలా మందిని పంపించి వారిని ఇష్టానుసారంగా వేధించడము, వారిని కొట్టించడము, మహిళలను అయితే చెప్పొద్దబ్బా, నాకే రక్తం మరిగిపోయింది. నా బంజారు బిడ్డల్ని, మా జాతి బిడ్డల్ని ఇష్టానుసారంగా ఏడబడితే ఆడ ముట్టుకునేలా చేసిర్రు వీళ్ళు. ఆ రోజు కూడా సిగ్గు శరం లేకుండా మళ్ళీ గ్రీన్ ఫార్మా కింద 2000 ఆడ కేటీఆర్ వచ్చి అడుగు పెడితే తప్ప, సుప్రీంకోర్టు దానిపైన స్పందిస్తే తప్ప Revanth రెడ్డి ఆ యొక్క ఘోరాన్ని ఆపలేదు. తెలుసా ఈ తెలంగాణ సమాజానికి? దీన్ని తన స్ట్రీమ్ మీడియాతో దాచుకుంటూ వచ్చిండు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు. Revanth రెడ్డి గారి యొక్క పతనం ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే అది కొడంగల్ నుంచి, సొంత నియోజకవర్గం నుంచే మొదలవుతుంది. ఆల్రెడీ గుండెల మీద దన్నుడు కాదు, రాబోయే రోజుల్లో ఉరికిస్తారు అదే కొడంగల్. ఒక్కొక్కసారి నువ్వు జస్ట్ ఏం పోవాలంటే ఏమంటారు దాన్ని, సెక్యూరిటీ లేకుండా, నీ జెడ్ సెక్యూరిటీ, నీ యొక్క బెటాలియను అవి లేకుండా ఒక్కసారి నీ సొంత నియోజకవర్గం ఎట్లా నడుచుకుంటావో, ఒక్కసారి నువ్వు ఎట్లా తిరిగి వస్తావో మా మీడియాతోటి మేము అట్లా కవర్ చేస్తాం. అంటే నేను బెదిరిస్తలేను, ప్రజలు నీ మీద ఎంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటారో ఒక్కసారి పరిచయం చేసుకొని వచ్చే వాళ్ళతో అంతే.